Welcome to Usha's garden అండి. ఈరోజు శ్రావణ శుక్రవారం, అందరూ పూజ చేసుకుని ఉండుంటారు. అదేవిధంగా ఇవాళ శ్రావణ శుక్ల పంచమి కదా, ఈరోజు నాగపంచమి కూడా, రెండు కలిసి వచ్చిన విశేషమైన రోజు అన్నమాట. ఇవాళ నాగపంచమి ఇక్కడ చాలా బాగా చేస్తారు. కర్ణాటకలో మనం సుబ్రహ్మణ్య షష్ఠి, నాగుల చవితి చేసుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ నాగపంచమి చేస్తారనమాట. ఇది మా అమ్మాయి వాళ్ళ ఇంట్లో మంగళూరులో నాగపంచమి పూజ విశేషంగా మా అల్లుడు చాలా బాగా చేస్తాడు. దాని పిక్చర్ అన్నమాట. ఈరోజు చేసిన పూజ ఇది. అలాగే లక్ష్మీ అష్టోత్తరంతో, లలిత అష్టోత్తరంతో పూజ చేసుకుంటాం కదా శ్రావణ శుక్రవారాలు. అప్పుడు ఈ నూరు వరహాలు, చామంతి పూలు, అలా చిన్న చిన్నవి చమేలి పూలు మనకి నూట దొరుకుతాయి కదా, కనకాంబరాలు అలాంటివి. కనకాంబరాలు మనం అలంకరణకి వాడుకోవచ్చు, దండలు కట్టుకుని అలా పటానికి వేసుకోవడానికి అవి బాగుంటాయి. మిగిలినవి చమేలీలు అలాంటివి మన 108 పూలు చేసుకోవడానికి, దండలు కట్టుకుని వేసుకోవడానికి చాలా బాగుంటాయి కదా. కొంతమంది శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం రోజు కుదరని వాళ్ళు ఈ రోజు చేసేసుకుంటారు. మొదటి వారమే వరలక్ష్మి వ్రతం చేసుకుంటారు. ఇదిగో ఇక్కడ చూడండి, నేను ఇది ఫేస్బుక్ నుంచి పర్పుల్ కలర్ మందారం తెచ్చాను కదా, అదనమాట. ఫేస్బుక్ మార్కెట్ ప్లేస్ నుంచి కొన్నది. తమలపాకులు రోజు మేము తాంబూలానికి పట్టుకెళ్తూ ఉంటాము కిందకి పూజకి. ఇది కూడా నేను ఫేస్బుక్ మార్కెట్లో కొన్న మొక్క అన్నమాట. మందారాలు చాలా కొన్నాను. పింక్ మందారం ఇది, ఆనియన్ పింక్ కలర్. దీని కొమ్మలు పెట్టినా కూడా బాగా వచ్చేస్తుంది. ఇంకొక చోట పెట్టాను నేను, ఇది కొమ్మ పెట్టినా కూడా చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కొమ్మలతో పెంచిన మందారం. ఇది కూడా కొమ్మతో పెంచిన మందారమే. దీని పెద్ద చెట్టు అందులో వేసాము పెద్ద తొట్టెల్లో. ఇది కుండీలో పెంచుతున్నాను అనమాట. పెద్దగా అయినప్పుడు కొమ్మలతో పెంచవచ్చు, అలా కొమ్మలు తీసేసి కట్ చేసుకుంటాం కదా అవి. ఇది చూడండి, ఇది భలే ఉంటుంది అసలు, పువ్వు భలే అందంగా ఉంది. నిన్న ఒక పువ్వు వచ్చింది దీనికి, క్లవ్ బీన్స్, పర్పుల్ కలర్, ఎంత అందంగా ఉందో చూడటానికి. పచ్చిమిరపకాయలు.
ఇంకో తమలపాకు చూపిస్తారండి. తమలపాకు నేను లాస్ట్ టైం నీమ్ ఆయిల్ అది వేసా కదా, ఒక వీడియో పెట్టాను, పెస్ట్ వచ్చిందని నీమ్ ఆయిల్ వేసి పెట్టాం. తర్వాత భలే కొమ్మలు అవి ఎంతో చక్కగా వచ్చేసాయి. కొమ్మలు చూడండి, ఆకు కూడా ఎంత బాగా వచ్చిందో హెల్దీగా పెరిగిన తర్వాత. మాకు వర్షాలు ఎక్కువ వచ్చేస్తున్నాయి, కొంచెం నీళ్లు ఎక్కువైపోయి కొద్దిగా పండిపోయాయి అన్నమాట ఆకులు. ఇక్కడ మేము పాండురంగడి రుక్మిణీదేవి విగ్రహాలు పెట్టుకున్నాము, చిన్న చిన్నవి. దానికి ఇవాళ శ్రావణ శుక్రవారం కదా, అమ్మవారికి దండ వేశాను. చిన్న చిన్న విగ్రహాలు ఇవి కూడా, కనకాంబరాలు, చమేలి పూలు వీటితో దండ వేశాను అనమాట, చిన్న చిన్న పూలతో.
అలాగే మనం శ్రావణ శుక్రవారాలు, మంగళవారాలు అమ్మవారికి దండలు వేసుకుంటాం కదా, అవి ఇలా చిన్న చిన్న పువ్వులతో, ఇలా కనకాంబరాలు, చమేలి పువ్వులు అలాంటి వాటితో ఇలా చిన్న విగ్రహాలకి చూడండి, మన చేయంతే ఉంటుంది ఇది కరెక్ట్గా. అలాంటి విగ్రహాలకి చిన్న చిన్న పువ్వులతో దండలు వేసుకుంటే బాగుంటుంది కదా, అలా వేస్తాను నేను. అంతేకాకుండా ఇలా చూడండి, ఇలా చిన్న చిన్న గాజులు, మనం ఇలాంటి గాజులు, పెద్ద గాజులు ఇలా కట్టుకుని ఇలా దండలు మీరు చూసే ఉంటారు కదా, మీరు అందరూ చేస్తూ ఉండి ఉంటారు. ఇలాంటి గాజుల్ని కడతారు కదా, ఫోటోలకు వేసుకుంటారు కట్టి. అలాగే ఈ బుల్లి బుల్లి గాజులు చూడండి, ఈ బుల్లి గాజులు కూడా ఎంతో అందంగా ఉంటాయి. ఇందులో కలర్స్ కూడా వస్తాయి, Yellow colour, red colour, green colour ఇలాంటివి వస్తూ ఉంటాయి. బాగుంటుంది చూడటానికి ఇలా వేసుకుంటుంటే. మీకు అందరికీ తెలుసు అనుకోండి, ఊరికే చెప్తున్నాను అన్నమాట నేను. బాగుంటుంది ఇలా విశేషమైన రోజుల్లో, శ్రావణ శుక్రవారాలు, దసరాలు అలాంటప్పుడు ఇలా చిన్న విగ్రహాలకి. నా దగ్గర ఇంకో ఎల్లో కలర్ ఉంది, నేను దసరా టైంలో కానీ ఇలా వేసుకుంటూ ఉంటాను. ఇక్కడ విశేషమైన పూజలు చేసినప్పుడు అప్పుడు బాగుంటుందన్నమాట. వీటిని మామూలుగా ఇలా దండ కట్టుకుని ఇలా ఫోటోలు కూడా వేసుకోవచ్చు. అది ఇది కుంచిత పాదం అంటారు దీన్ని. ఇది చిదంబరంలో నటరాజస్వామికి కాళ్ళకి పాదానికి పెట్టినది అనమాట. ఇది అర్చకులు మాకు ప్రసాదంగా ఇచ్చారు, మహద్భాగ్యం అన్నమాట మాకు. కార్తీక మాసంలో ఒకసారి వచ్చింది మా ఇంటికి శివుడి అనుగ్రహంతో. మీరందరూ కూడా దండం పెట్టుకోండి.
ఈరోజు మాకు ఎర్ర పూలతో పూజ. మీకు వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళందరూ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి అందరూ. Happy gardening. Thank you all.